ఒకసారి టచ్ చేసి టచ్ చేస్తే కన్నా ఎక్కడికన్నా పైకి.
స్టార్ట్ చేశారా ఇది?
సార్ స్టార్ట్ చేశాను.
ఎప్పుడు స్టార్ట్ చేశారు?
మార్నింగ్ వచ్చి చూసాం సార్.
మార్నింగ్ ఎంతసేపు అయింది? మార్నింగ్ ఎంతసేపు చేశారు?
మార్నింగ్ మేము సిక్స్ ఓ క్లాక్ వచ్చాం సార్. సిక్స్ ఓ క్లాక్ వచ్చి అటువైపు నుంచి సూర్యలంక వైపు నుంచి మనం మ్యాక్సిమం రేడియస్ కవర్ చేసుకుంటా ఇటంతా చూసాం సార్. ఈ సీ బ్రిడ్జ్ దాకా చూసాం సార్. ఇందాక సార్ వాళ్ళు కూడా ముగ్గురిని లోపల కూడా పంపించి వెరిఫై చేశాం సార్. సాధ్యమైనంత వరకు మొత్తం ఐడెంటిఫై చేస్తూ ఉన్నాం సార్.
ఏమైనా కనపడిందా?
మామూలుగా పర్టికులర్గా అదే కనిపి కనిపించలేదు సార్. ఇట్లా మనకి ఏదన్నా లోపల సముద్రంలో మనం పాయింట్ అవుట్ చేసినప్పుడు ఇట్లా రెడ్ కలర్లో వస్తుంది సార్. ఏదన్నా మనకు ఐడెంటిఫై అయినట్టు అనిపిస్తే ఏదైనా మనం ఏదైనా ఒక పాయింట్ సెలెక్ట్ చేసుకొని ఒక పాయింట్ సెలెక్ట్ చేసుకుంటే ఇట్లా వస్తుంది సార్.
అంటే దీన్ని ఇప్పుడు లోపల ఫ్లై చేస్తారా మీరు?
ఇక్కడే ఉంటుంది సార్, ఇది లోపలికి వెళ్ళదు సార్.
వెదర్ వెదర్
టెదర్డే సార్, వైర్ ఇటు వైర్ సార్, కొంచెం పక్కన ఇటు వైరే సార్.
రేడియస్
ఓన్లీ చుట్టూ మనకి హండ్రెడ్ మీటర్స్ పైకి వెళ్తుంది సార్. మనం జూమ్ చేసుకోవచ్చు సార్.
హండ్రెడ్ మీటర్స్ మనం ఫ్లై చేస్తే
సార్
అది క్లారిటీలో కనపడుతుందా?
జూమ్ చేసుకోవచ్చు సార్. సార్ దీన్ని యూజ్ చేయకుండా మనం కవర్ అవుతుంది దీన్ని.
కాకపోతే లోపలికి ఎందుకు తీసుకెళ్లరు?
శాండ్ ప్రాబ్లం, శాండ్ మామూలుగా ది దిప్పినప్పుడు శాండ్ దాని ప్రొపెల్లర్స్లోకి ప్రొపెల్లర్ స్పీడ్గా తిరుగుతూ ఉంటాయి కదా సార్, శాండ్ లోపలికి వెళ్ళి పట్టేస్తుందని చెప్పి అక్కడ పెట్టలేదు సార్.
అంటే ఇక్కడ నుంచి మీకు సరిపడా కనపడుతుందా? ఇక్కడ వైర్స్ ఉన్నాయి, ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయి కదా. ఫ్యామిలీ మెంబర్స్కి చూపించారా?
పిలుస్తారు పిలుస్తారు.
చూపించారు. పైన ఉంది. ఇది ఎక్కడ ఎంతవరకు కావాలో అంతవరకు మనం జూమ్ చేసుకోవచ్చు. సో ఇది ఇట్లా రొటేట్ కూడా చేసుకోవచ్చు. ఇట్లా వెతుకుతా ఉన్నారు. మొత్తం పోలీస్ టీం ఇదే పనిలో ఉన్నారు. ఓకే, మీరు కూడా దగ్గర ఉండండి. ఓకే, ఆయన ఆ రోజుది ఫోటో ఉందా? ఆ బాబుది ఆ రోజుది ఫోటో, ఏ డ్రెస్ వేసుకున్నాడు అలాంటిది ఏమైనా
ఫ్రెండ్స్తో కావనకు వచ్చినప్పుడు కావన దిగుతారు కదా ఫ్రెండ్స్ సార్.
ఫ్రెండ్స్తో దిగిన ఫోటో ఏమైనా ఉంటే నాకు ఒకసారి తెలియజేయండి. అది చూడండి ఎస్ఐ గారు, సిఐ గారు, ఫ్రెండ్స్తో ఆ రో ఆ రోజుది ఫోటోగ్రాఫ్ కావాలి. ఆ రోజు ఫోటోగ్రాఫ్ దిగే ముందు ఫోటో.
బీచ్లో దిగే ముందు తీసుకుంటాం.
మనం ఐడెంటిఫై చేసినప్పుడు ఏదైనా మనం బ్లింక్ చేస్తే సార్ అది రెడ్ కలర్లో వచ్చేస్తుంది సార్. మనకి రెడ్ కలర్లో బ్లింక్ అవుతా ఉంటుంది
నా ఫస్ట్ బాడీ ఇక్కడ దొరికింది కాబట్టి మీరు ఇక్కడ ఇంటెన్స్గా సెర్చ్ చేయండి.
సార్.
ఓకే,
సార్.
ఏమైనా మీకు ఇక్కడికే రావాలి సార్ మీరు. ఏ ఫ్రేమ్ ఏ ఫ్రేమ్ పెట్టాను?
రెస్పాండ్ అవుతా ఉన్నారు.
అమ్మా నమస్కారం.
అయ్యా, ఎత్తండి అయ్యా, ప్రయత్నం చేస్తున్నారు కానీ.
నిన్నటి మానిటర్ చేస్తున్నాం. ఈ రోజు మార్నింగ్ నుంచి కూడా ఇక్కడే కూర్చొని మేము అన్ని కూడా అన్ని టీమ్స్ పెట్టి మేము కూడా చాలా బాధపడుతున్నాం సార్. మేము అదే పనిలో ఉన్నాం, మీరు కూడా చూస్తున్నారు.